నమస్తే, MTV telugu digital media. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది, షెడ్యూల్ ప్రకటించింది. ఒక నెల రోజులు వ్యవధి, అంటే ఏప్రిల్ పద్దెనిమిదిన నోటిఫికేషన్ స్టా అభి అధికారంగా రాబోతుంది. అభ్యర్థులు నామినేషన్లు ప్రక్రియలో కొనసాగనున్నారు. ఈ నేపథ్యంలో అభ్యర్థులందరూ కూడా ఇప్పుడు వ్యూహాత్మకంగానే రకరకాలుగా ఓటర్లని, నాయకులను, తటస్థులను కలిసి తమ వైపు తిప్పుకునేలా ప్రయత్నాలు మొదలుపెట్టారు. మరి గోదావరి జిల్లాలో చూస్తే అందరు అభ్యర్థులు తమదైన శైలిలో చాప కింద నీరులాగా ప్రముఖుల్ని వ్యక్తిగతంగా కలిసి ఓట్లు ఓట్లు అభ్యర్థింటే పార్టీకి పనిచేయమని అభ్యర్థించే పరిస్థితి కనిపిస్తుంది. మరి ఏలూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆళ్ళ నాని గారు, అదేవిధంగా ఏలూరు టీడీపీ కూటమి అభ్యర్థి బడేటి చంటి గారు, ఇద్దరు కూడా ఎన్నికల ప్రచారంలో చాప కింద నీరులాగా ప్రచారం చేసుకున్నారు. బడేటి చంటి గారు ఇప్పటికే ఉదయం పూట అన్ని డివిజన్లో ఆయా ప్రాంతాలను ఎంపికైన ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. అదేవిధంగా మళ్ళీ సాయంత్రం డివిజన్లో పర్యటించి కార్యకర్తలతో మమేకం అవుతున్నారు. అదేవిధంగా ఆళ్ళ నాని గారు ఇప్పటికే ప్రతి డి ప్రతి డివిజన్లో వైఎస్ఆర్సీపీ ముఖ్య కార్యకర్తలతో మీటింగ్ పెడుతున్నారు, కార్యకర్తలతో ముఖాముఖి మాట్లాడుతున్నారు. వారితో పార్టీ పరంగా జగన్ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు ఏ విధంగా తీసుకెళ్లాలని చెప్పి వారితో చర్చిస్తున్నారు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీలో ఎవరైతే అసంతృప్తులు ఉన్నారో పార్టీ మీద కానీ, లేకపోతే పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి మంచి జరగలేదు, ఎలాంటి ప్రయోజనం లేదు, ఉపయోగం లేదని ఆందోళనలో ఉన్న నాయకుల్ని ఆళ్ళ నాని గారు ఇప్పటికే క్యాంప్ ఆఫీస్కి పిలిపించుకుని వారితో మంత్రాలు జరుపుతూ పార్టీ కోసం పనిచేస్తే భవిష్యత్తులో అన్ని విధాలుగా పార్టీ అండగా ఉంటుంది అనే ఉద్దేశంతో వారికి అన్ని విధాలుగా చెప్పి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా బడేటి చంటి గారు కూడా వ్యూహాత్మకంగానే రాజకీయ కుటుంబం వచ్చిన బడేటి చంటి గారు మరి ఏలూరు నగరంలో ఎక్కడెక్కడ అసమ్మతులు ఉన్నారు, అసం అసంతృప్తివాదులు ఉన్నారు, వారిని గుర్తించి స్వయంగా వారి ఇళ్ళకి వెళ్ళి వారితో మాట్లాడి వారిని తమ వైపు తిప్పుకునేలా బడేటి చంటి గారు చాలా వ్యూహాత్మకంగానే అడుగులు వేస్తున్నారు. ఇప్పటికే చాలామంది టౌన్లో, ఏలూరు నగరంలో ప్రముఖుల్ని తటస్థుల్ని, అదేవిధంగా వ్యాపార రంగంలో ప్రముఖుల్ని, అదేవిధంగా వైఎస్ఆర్సీపీలో ఎంతో కాలం ఎంతో కాలం నుండి ఉంటూ వైఎస్ఆర్సీపీలో తీవ్ర అసంతృప్తికి గురైన నాయకులను కూడా బడేటి చంటి గారు కలిసి వారిని టీడీపీలోకి ఆహ్వానించడం, వారు కూడా టీడీపీలో రావడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని చెప్పి మనకున్న సమాచారం. మరి అదేవిధంగా ఇద్దరు నాయకులు ఆళ్ళ నాని గారు, బడేటి చంటి గారు కూడా విమర్శల వర్షం క్రమేపీ పెంచుకుంటూ వెళ్తున్నారు. టీడీపీ అధికారంలోకి వస్తే జన్మభూమి కమిటీలు దోపిడీ జరిగిందని చెప్పి ఆళ్ళ నాని గారు ఘాటుగా విమర్శిస్తున్నారు. మరి బడేటి చంటి గారు ఒక అడుగు ముందుకు వేసి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే రాక్షస పాలన తప్ప ప్రజలకు ఒరిగేదేం లేదు, కూటమి విజయం ఖాయం, అవినీతికు అవినీతితో కూరుకుపోయిన వైఎస్ఆర్సీపీని పెగలవేలు వైఎస్ఆర్సీపీని దించడం ఖాయం, అవినీతికి పాల్పడి కోట్లకు పడగలెత్తి ప్రజలకు అందుబాటులో లేని రాజకీయ నాయకులు కావాలా, ప్రతినిత్యం ప్రజలతో ఉండే ప్రజానాయకుడు కావాలంటూ బడేటి చంటి గారు చాలా ఒక విన వినూత్నమైన రీతిలో సెటైర్లతోనే ఆయా మీటింగ్లో మాట్లాడుతున్నారు. ఏదేమైనా ఏలూరులో తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ మధ్య మాటల యుద్ధం స్టార్ట్ అయింది. మరి ఎవరికి వారే చాప కింద నీరులాగా రాజకీయ వ్యూహాలు రూపొందించుకుంటున్నారు. మరి మాటల దాడి, రాజకీయ మాటల దాడి అటు ఆళ్ళ నాని గారి వైపు నుండి ఇటు బడేటి చంటి గారి వైపు నుంచి దాడి స్టార్ట్ అయింది. ఎన్నికలు సమీపించే కొలది ఎలాంటి మాటల యుద్ధం జరుగుతుందో, ఎలాంటి వ్యక్తిగతంగా కూడా రాజకీయ పరంగా విమర్శలు చేసుకునే అవ అవకాశం లేకపోలేదు అంటున్నారు. మరి ఏలూరులో రాజకీయం చూస్తే రోజు రోజుకి రకరకాల రూపంలో హీట్ ఎక్కుతుంది. ఈ హీటు ఎన్ని రోజులు ఉంటుంది, ఈ హీటులో విజయం ఎవరిది అపజయం ఎవరిదో చూద్దాం. మరి
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.